హాయ్ అండి వెల్కమ్ టు లక్ష్మీ కళా వరల్డ్ కోనార్క్ టెంపుల్ అద్భుతమైన కట్టడం చాలా చాలా బాగుంది ఎత్తైన ఆలయ గోపురం చుట్టూ పచ్చని చెట్లు చాలా ఆహ్లాదకరంగా ఉంది ముందుగా టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకొని టెంపుల్ చూడ్డానికి వెళ్ళాలి మా వాళ్ళందరము టికెట్స్ తీసుకొని టెంపుల్ చూడడానికి వెళ్తున్నాము ఎండ చాలా ఉంది గుడి ఎంట్రన్స్లో ఏ సింహము ఏనుగు ఏనుగు నోట్లో ఒక మనిషి తల అది ఒక రాజు పేరుకు చిహ్నంగా చెప్తారు తెలుగు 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 నైవేలు టూరిస్ట్ గైడ్ సూర్యదేవాలయం నమూనా ఇది చరిత్రకు సంబంధించినది అక్కడ రాయబడి ఉంది ఇక్కడ సింహము ఏనుగు ఏనుగు నోట్లో ఒక మనిషి ఈ దేవాలయము ఏడు ఈ గుర్రాలతో లాగపడుతున్న పడుతున్న రథంలా ఉంటుందండి గుడి చుట్టూ ఏడు చక్రాలు ఉంటాయి అవి టైమును సూచిస్తుంది గుడి చుట్టూ శిల్పాలు చాలా అద్భుతంగా చెక్కారు గుడి శిథిలావస్థలో ఉన్నది దాన్ని బాగు చేస్తున్నారు మన అద్భుతమైన కట్టడాలని మొత్తము సర్వనాశనం చేసేసారు గుడి చుట్టూ శిల్పాలే వివిధ భంగిమలలో ఉన్నాయి ఇది నాట్యం మండపం మండే అన్ని నాట్యం చేస్తున్న విగ్రహాలే ఉన్నాయి పైన వచ్చినప్పుడు ఇట్టుకొనిచ్చిరు మేము నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి రథ చిత్రాలు అవి టెంపుల్ చూడడానికి వెళ్ళినప్పుడు తప్పకుండా గైడును పెట్టుకోవాలండి మాకు తెలుగు గైడు దొరకలేదు చుట్టూ తిరిగి చూసి వచ్చాము ఈ చక్రాలు సమయాన్ని సూచిస్తాయి ఇక్కడ వీళ్ళు గైడ్ని పెట్టుకొని చెప్పించుకుంటున్నారు సూర్య దేవాలయం మాత్రం చాలా అద్భుతంగా ఉందండి ఈ దేవాలయంలో సూర్య భగవానుడు మధ్యలో వేలాడుతూ ఉండేవాడు అయస్కాంత తత్వంతో కింద పైన అయస్కాంత తత్వం వల్ల మధ్యలో స్వామివారు వేలాడుతూ ఉండేవారు ఇక్కడికి దగ్గరలో సముద్రం ఉండడాన అందులో వచ్చే నావలు దిక్సూచి ఇక్కడ అయస్కాంతాలు లాగేవని అందువల్ల వాటిని ధ్వంసం చేశారని చెప్తున్నారు ఈ ఆలయంలో ఇప్పుడు మాత్రం సూర్య భగవానుడు లేడు గుడి చుట్టూ ఏడు చక్రాలు ఉన్నాయి नहीं इनको कहा जाता है जीवन चक्र कुछ समझ में आया हां सब समझ प्रहर के अंदर में एक रॉयल लेडीज अपना जीवन चर्चा को दिखाता है नींद छोड़ने से फिर नींद जाने तक देखो बीच में डिवाइड कर दिया गया है इस से लाइट नहीं आ रहा है अरे वाह देखा बहुत ही नाइट एक्टिविटीज जो अंधेरा में रह गया जहां पे लाइट आ रहा है वो डे एक्टिविटीज सबसे पहले जब लाइट हुई हां अंगड़ाई तोड़ने के बाद सेकंड फर्ज रहा हाँ। वो इन बाथरूम कपड़ा पकड़ के बाथरूम जा रहा है स्नान करने के मकसद में बैठ के शिकार से रिटर्न आने के बाद सामने देख पकड़ के शिंगार हो रहे है मेकअप जैसे दिन में हम लोगों को देखकर निकला निकल रहा था हालत को जब वापस में आके बैठ जाएगी ना एक बार देख लेंगे मिरर में जैसा है कि नहीं देखा भाव वो सही है जो सुबह पहले था आज भी है ये हो गया डे एक्टिविटीज दिन में सूर्य भगवान का लाइट आता है सूर्य लोगों का प्रभाव खाद ना खाने

বন্ধনে आगी। ये प्रॉपर আমরা ব্লগিং করলে দেখাবো নে আমরা সাদা

ये भी टाइम दिखाता है ये भी टाइम दिखाता है

సూర్యదేవాలయం చాలా పెద్దగా ఉందండి గుడి చుట్టూ తిరగడానికే చాలా టైం పడుతుంది ఇక్కడ ఒక గైడ్ అందరికీ చెప్తున్నాడు గుడి గురించిన విశేషాలను

छोटा सा स्ट्रक्चर है छोटा सा स्ट्रक्चर में छाया कहाँ पे आ रही है हमें तो इतना खड़ा देख इतना लंबा है चाहिए अरे इतना मंदिर कहाँ पे छाया ఇంత పెద్ద దేవాలయానికి నీడ మాత్రం పడదండి మన మనిషి నిలబడ్డ ప్లేస్లో ఇంత నీడ మనది పడుతుంది కానీ ఆలయం నీడ మాత్రము ఎక్కడా లేదు చుట్టూ చూడండి ఆలయం నీడ అక్కడి వరకే ఉంటుంది పెద్ద పెద్ద కి కింద నీడ ఎక్కడా లేదు అద్భుతమైన టెంపుల్ చాలా చాలా అద్భుతంగా ఉంది సోర్ణార్థ సూర్య దేవాలయం ఈ మండపము నాట్య మండపం అండి ఇక్కడ విగ్రహాలన్నీను నాట్య భంగిమలోనే ఉన్నాయి ఇక్కడ నృత్య ప్రదర్శన జరిగేదని అర్థమవుతుంది విగ్రహాలు మొత్తము నాట్య భంగిమలోనే ఉన్నాయి చాలా చాలా అద్భుతంగా ఉంది టెంపులు చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి డే మొత్తం చూసినా తనివి తీరదు తప్పకుండా ఒక గైడును పెట్టుకొని చూడాలి చాలా బాగుంది మాకు తెలుగు గైడ్ దొరకలేదు లేదంటే పెట్టుకునే వాళ్ళము

నరుడు మొత్తం చూడడం అయిపోయింది ఎగ్జిట్కి వచ్చేసాము బయటికి వెళ్తున్నాం మా వాళ్ళందరూ వీళ్ళంతా మా బస్సు వాళ్ళే ప్లీజ్ నా ఛానల్కు లైక్ వేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి ఏదో సరదాగా చేస్తున్నామండి ఈ వీడియో